అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప, అడుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప.
అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప, అడుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప.
వేడుకున్న వేదన తీర్చే దైవం అయ్యప్ప, వేడుకున్న వేదన తీర్చే దైవం అయ్యప్ప, చల్లగా చూసే దైవం స్వామి అయ్యప్ప. శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప, అడుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప. స్వామి
అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప, అడుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప.
వేద వేద్యుడయ్యా స్వామి అందరి అయ్యప్ప, వేద విధుల వెలిగే దైవం సుందర అయ్యప్ప. వేద వేద్యుడయ్యా స్వామి అందరి అయ్యప్ప, వేద విధుల వెలిగే దైవం సుందర అయ్యప్ప. ఆధారము తానై వెలిగే దేవుడు అయ్యప్ప, ఆశలను తీర్చే దైవం స్వామి అయ్యప్ప. శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప, అదుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప.
అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప, అడుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప.
కన్నె సాములందరి పాలి కాపలా అయ్యప్ప, కారుణ్యము పంచే దైవం స్వామి అయ్యప్ప. కన్నె సాములందరి పాలి కాపలా అయ్యప్ప, కారుణ్యము పంచే దైవం స్వామి అయ్యప్ప. కోరినది ఇచ్చే దైవం పావన అయ్యప్ప, సర్వమును శాసించేది తానే అయ్యప్ప. శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప, అడుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప. అడుగోనయ్యా అందరి దైవం స్వామి అయ్యప్ప, అడుగోనయ్యా కాచే దైవం స్వామి అయ్యప్ప. వేడుకున్న వేదన తీర్చే దైవం అయ్యప్ప, వేడుకున్న వేదన తీర్చే దైవం అయ్యప్ప. చల్లగా చూసే దైవం స్వామి అయ్యప్ప. శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
ఓసారి శబరీశ నామము చేయి, స్వామిని దర్శించబోయి మనసా, స్వామిని దర్శించబోయి. ఓసారి శబరీశ నామము చేయి, స్వామిని దర్శించబోయి మనసా, స్వామిని దర్శించబోయి.
అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప.
ఓసారి శబరీశ నామమ్ము చేయి, స్వామిని దర్శించవోయి మనసా, స్వామిని దర్శించవోయి. దైవము తాను ధర్మము తాను సర్వములకాధారము అయ్యప్ప, అయ్యా సర్వములకాధారము అయ్యప్ప. ఆ దైవము తాను ధర్మము తాను సర్వములకాధారము అయ్యప్ప, అయ్యా సర్వములకాధారము అయ్యప్ప. అభయము తాను తేజము తాను, అభయము తాను తేజము తాను, యోగమునిచ్చే దైవం అయ్యప్ప, యోగమునిచ్చే దైవం అయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప.
ఓసారి శబరీశ నామమ్ము చేయి, స్వామిని దర్శించవోయి మనసా, స్వామిని దర్శించవోయి.
గారి సోదరుడు గుడిపాటి హరి, అదేవిధంగా ప్రియాంక గారుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ స్వాముల మధ్యలో ఫ్రూట్స్ కేకుని కట్ చేసుకోవడం జరిగింది స్వామి. వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలగాలని చెప్పి మనసారా స్వాములమందరం వేడుకుందాం స్వామి. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి స్వామి BLR బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో నేటికి 29 రోజులు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమయ్యే స్వామి. ప్రతిరోజు కూడా 3000 మంది స్వాములకు ఇక్కడ అన్నప్రసాదంని సిద్ధం చేయడం జరుగుతుంది స్వామి. మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభమై 3 గంటల వరకు కూడా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది స్వామి. మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు గత 8 సంవత్సరాల నుంచి ఈ స్వాములకు, ఆంజనేయ స్వాములకు, అయ్యప్ప స్వాములకు, శివస్వాములకు, భవానీ మాతలకు, అందరు స్వాములకు కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది స్వామి. వారు ఒక్క ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాలే కాదు, యువకులకు, క్రీడాకారులకు, విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఏ సాయం అవసరమైనా అన్నా అంటే నేనున్నా అని చెప్పి వారికి తోచిన సాయాన్ని అందించేటటువంటి అంత గొప్ప మనసున్న మహారాజు మన మిర్యాలగూడ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా రావటం మన నియోజకవర్గ ప్రజల అందరి అదృష్టం స్వామి. ఇటీవల కాలంలో రైతులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వారి కుమారుడి రిసెప్షన్ని సైతం క్యాన్సిల్ చేసుకొని మన సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మన మిర్యాలగూడ రైతు సోదరుల సంక్షేమ నిధికి 2 కోట్ల రూపాయల్ని విరాళాన్ని ఇచ్చినటువంటి ఘనత మన BLR గారి స్వామి.
వారు ఇలా చెప్పుకుంటూ పోతే కళ్యాణ లక్ష్మి అయితేనేమి, వైకుంఠ రథం అయితేమి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎనలేని సేవలు, విద్యార్థులకు పుస్తకాల పంపిణీ, స్వీట్ల పంపిణీ, పరీక్షా సమయాల్లో విద్యార్థులకు ఎనర్జీ కోసం ఎనర్జికల్ ఫుడ్ని గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఎనర్జికల్ ఫుడ్ని అందజేస్తున్నటువంటి మన బిఎల్ఆర్ గారు ఎల్లప్పుడూ అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలతో సిరితూగాలని, మనమందరము అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే నినాదంతో ముందుకు వెళ్తున్నటువంటి బిఎల్ఆర్ గారు ఎప్పుడూ క్షేమంగా ఉంటేనే మనమందరం కూడా క్షేమంగా ఉంటామనే విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరు కూడా ఆ బిఎల్ఆర్ గారు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి మనమందరం కోరుకోవాలి. గుడిపాటి హరి ప్రియాంకల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ స్వాములందరికీ కూడా స్వాములందరి సమక్షంలో ఫ్రూట్స్ కేక్ కట్ చేయడం జరిగింది. స్వామి వారు వారి కుటుంబం అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు సిరి సంపదలతో తులతూగుతూ వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు రామలక్ష్మణుల ఎల్లప్పుడూ కలిసే ఉండాలని, వారు మరొకరికి గుడిపాటి నవీన్ గారైతేంది, గుడిపాటి హరి గారైతేంది ఎప్పుడు కూడా కలిసి ఉండి అందరి సోదరులకు ఆదర్శంగా ఉంటూ వారు ఇలాగే కలకాలం ఉండాలని చెప్పి అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలతో సిరితూగాలని, అదేవిధంగా మీరు స్వాములకు ఎప్పుడూ సేవ చేసే భాగ్యాన్ని ఆ అయ్యప్ప స్వామి ఎల్లప్పుడూ కల్పించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. స్వామి శరణం.
స్థానిక అశోక్ నగర్ అయ్యప్ప స్వామివారి దేవాలయ ప్రాంగణంలో BLR బ్రదర్స్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ ఈరోజు 29వ రోజు కొనసాగుతుంది. స్వామి, రోజులాగానే సుమారు 3500 మంది స్వాములు ఈరోజు కూడా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలాగే ఇది మండల పూజ వరకు కొనసాగుతుంది. కాబట్టి స్వాములంతా ఇదే విధంగా మండల పూజ వరకు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని కోరుకుంటూ, అలాగే ఈ మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని మనకు ఏర్పాటు చేసినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి దంపతులను అయ్యప్ప స్వామివారు ఎల్లవేళలా అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు వారిపై ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి విచ్చేసిన స్వాములందరికీ అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
అన్నదాన కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు ఎన్నో రోజుల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దానికి కనుక మన శేఖర్ రెడ్డి గారు, మన గుడిపాటి నవీన్ గారు, గుడిపాటి నవీన్ కుమార్ గారు, ప్లస్ అన్న జానకిరామరెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు అయితే ప్రతిరోజు కనపడతా ఉన్నారు. ఎమ్మెల్యే గారు వీళ్ళని చూసుకోమని చెప్పినందుకు వాళ్ళ యొక్క బాధ్యతగా స్వాములకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి బాధ కలగకుండా చూసుకుంటున్నారు. ఈ యొక్క స్వాములందరికీ కూడా అన్నప్రసాదాత ఎలా ఉన్నదంటే వీళ్ళకి ఒక సంతోషమైన వాతావరణం, ప్లస్ అందరూ కలవడం, మంచి ఆ భోజనాలు అన్ని చేస్తున్నటువంటి బత్తుల లక్ష్మారెడ్డి గారికి మా యొక్క ధన్యవాదాలు, ప్లస్ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అట్లనే ఈరోజు గుడిపాటి నవీన్ గారి తమ్ముడు హరీష్ బాబు, ప్రియాంక గారుల పెళ్లి రోజు శుభాకాంక్షలు స్వాములందరూ తెలియజేయాలి. వారు ఈరోజు స్వాముల మధ్యలోనే ఇది యొక్క కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ చప్పట్లు కొట్టి వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు మరొకసారి తెలియజేయాలని చెప్పి తెలియజేస్తున్నారు.